ప్రసంగి తీసారండి ఎవరైనా? ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన సన్నిధికి భయపడి వారు క్షేమముగా నుందురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్య భాగంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఒక శ్రేష్టమైన వర్తమానమును ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనందరికీ కూడా తెలియచేయబోతున్నాడు కనుక శ్రద్ధగా దేవుని యొక్క మాటలు మనం విందాం. మరి వాక్యాలకు వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మా గొప్ప దేవుడు యేసునాథానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఇప్పటి వరకు నీ ప్రశస్తమైన నామమును, అమూల్యమైన నామమును, ఘనమైన నామమును దేవా మేము స్తుతించాము. అదే రీతిగానైనా కొన్ని అంశాల కొరకు కూడా ప్రార్థన చేస్తాం. దేవానికి వందనాలయ్యా. ఇగో తండ్రి ప్రభా, ఈ యొక్క శ్రేష్టమైన విలువైన సమయంలో మీ యొక్క స్వరాన్ని, నీ మాటలను వినాలని మేము ఆశపడుతున్నామయ్యా. మా అందరితో సూటిగా నేరుగా మీరే మాట్లాడండి. నీ మాట చేత మమ్మల్ని బలపరచండి. నీ వాక్కు నేను మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉంది కనుక ఆ శ్రేష్టమైన విలువైన ఇదిగో దేవా నైనా తండ్రి నీ యొక్క వాక్కుల చేత మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని, ఈ కూడికని కూడా ఘనంగా మీరే జరిగించమని, మీ నామమునికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకునమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చదవని వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే కనుక నూరు పాపములు చేసి, ఎన్ని పాపాలంట
నూరు పాపము
అంటే వంద పాపాలు చేసి వంద సంవత్సరాలు ఆయుస్సును పొంది వారు క్షేమముగా, ఏంటంట కాదు, దానికి ముందు మాట చూడండి,
క్షేమముగా దేవుని యందు భయము.
కాదండి, అది దుష్కార్యము చేసి అది దీర్ఘాయుష్మంతులు.
దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులై
ఏమాటంట చూసారా?
దుష్కార్యము చేసి
వంద పాపాలు చేసి వంద సంవత్సరాలు ఆయుస్సును పొంది దీర్ఘాయుష్మంతులైనప్పటికీ కూడా అయితే వారికి ఏమి లేదో, వారికి ఏమి కలగదో. అదేవిధంగా రెండవ భాగంలో ఇదిగో మనం చూసినట్లయితే కనుక దేవుని సన్నిధికి భయపడు వారు ఎవరంట?
దేవుని సన్నిధికి భయపడు.
ఆ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధికి ఎవరైతే భయపడుతున్నారో వారికి ఏం జరుగుద్దో రెండు ప్రాముఖ్యమైన శ్రేష్టమైన విలువైన మాటలు ఈ ఒక్క వచనంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఒక పక్కేమో నూరు పాపాలు చేసి వంద సంవత్సరాలు ఇంచుమించుగా వంద సంవత్సరాలు పైబడే, అంటే దీర్ఘాయుష్మంతులు అంటే వంద సంవత్సరాలకు పైబడే ఒక మంచి ఆయుష్ను దేవుని ద్వారా పొందుకున్న వారు, వారు దీర్ఘాయుష్మంతులైన వారికి క్షేమం అనేది లేదు అన్నట్లుగా బల్ల గుద్దినట్లుగా ఆ యొక్క జ్ఞాని అయిన సొలొమోను తన అనుభవపూర్వకముగా ఈ మాటను దేవుని ప్రేరేపణ మేరకై మాట చెప్తూ ఉన్నాడు. అంతే కదండి, దేవుని ప్రేరేపణ చేత ఈ శ్రేష్టమైన మాటను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. చూసారా? అంటే వంద పాపాలు చేసేటప్పుడు ఈ దీర్ఘాయుష్మంతుడిగా ఉన్నప్పుడు ఏనాడు కూడా దేవుని సన్నిధికి రాకుండా, దేవునిలో గడపకుండా, దేవుని భయం లేకుండా జీవించేటువంటి అవకాశాన్ని దేవుడే మనుషులకు ఇస్తూ ఉన్నాడు. ఏమిస్తాడంట దేవుడు? చెప్పాలి మీరు.
జీవించే అవకాశం దేవుడే
వంద సంవత్సరాలు దీర్ఘాయుసు, దీర్ఘాయుసు దేవుడే ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా దేవుడు దయచేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందండి? అంటే చూడండి, వారు దేవుని సన్నిధికి రారు, దేవుడంటే వారికి తెలియదు, దేవుని యొక్క నమ్మకాలు కానీ విశ్వాసాలు కానీ వారికి ఉండవు.
భయపడు
వారికి వేరే విశ్వాసాలు ఉంటాయి, వేరే నమ్మకాలు ఉంటాయి, వేరే మార్గాలు ఉంటాయి, వాటి ప్రకారంగా నడుస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారికి ఏముండదంట?
భయపడు
క్షేమము అనేది ఉండదంట. అదే కదా ఈ యొక్క వాక్యంలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరొకరు చదవనదేమాట ఇంకా బాగా మనకు అర్థం కావాలంటే మరొకరు ఎవరైనా ఆ
పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి
చూడండి, పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి ఆ
దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి
దీర్ఘాయుష్మంతులైనను. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు.
భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు.
దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో చూసినట్లయితే కనుక ప్రతి మనిషి నేను క్షేమముగా ఉండాలి, నేను క్షేమంగా ఉండాలి, నేను భద్రంగా ఉండాలి, నేను సమాధానంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలని ప్రతి మనిషి అనుకుంటూ ఉంటారు కదండి. అదే రీతిగా దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఎవరైతే క్షేమంగా ఉంటారంటే, ఎవరైతే మరి దేవునికి భయపడుతూ, దేవుని సన్నిధి మరి భయపడుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు మాత్రమే క్షేమంగా ఉంటారంట.
క్షేమంగా
దేవునామానికి మహిమ కలుగును గాక.